బోన్ బ్రాత్ సూప్ మీకు ఎవరికైనా దీని గురించి తెలుసా? ఎగ్జిట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. యాక్చువల్గా కొలాజిన్ అనేది మన బాడీలో ఒక ప్రోటీన్ అండి. అది మన జుట్టుని, మన గోళ్ళని, మన ఎముకల్ని, రక్త కణాల్ని సమృద్ధిగా చేస్తుంది. మరి ఇలాంటి కొలాజిన్ మన స్కిన్లో బాగుండాలి అంటే సప్లిమెంట్స్ రూపంలో కాకుండా ఇలాగా నేను ఈరోజు ఒక సూప్ చూపిస్తున్నాను చూడండి. మనము అన్నీ కూడా మసాలా దినుసులు వేసుకొని, ఉల్లిపాయ వేసుకొని, ఒక పచ్చిమిర్చి, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని, బోన్స్ అండి, ఇవి మటన్ బోన్స్ అంటే ఇస్తారు, పాయా కాదు, బోన్స్ అనాలి. ఈ బోన్స్ని తెచ్చుకొని కొంచెం అంత మిరియాల పొడి, కొంచెం అంత ఉప్పు, మీకు కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు. నేనైతే కారం వెయ్యలేదు, అది మనకి బాగా మంటగా అనిపిస్తుంది కాబట్టి. ఈ సూప్ని మీరు ప్రతిరోజు తీసుకోవటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ నయమవుతాయి. అండ్ ఫైనల్గా స్కిన్కి కొలాజిన్ వస్తుందండి. అంటే మన స్కిన్ చాలా అందంగా ఉంటుంది.